BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు. ఈ రోజు అనగా 10/4/2024 బుధవారం మునగపాక మండలం వాడ్రాపల్లి గ్రామంలో చలివేంద్ర కేంద్రం మరియు రసనా పంపిణీ కార్యక్రమం మల్ల లక్ష్మీనారాయణ దంపతులు పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య ప్రముఖులుగా వాడ్రాపల్లి గ్రామ సర్పంచ్ అయిన కాండేకల నూకరాజుని ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క చలివేంద్ర కేంద్రం నూకరాజు చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే నూకరాజు మాట్లాడుతూ ఈ యొక్క చలివేంద్రం వల్ల ఎండ వల్ల ఇబ్బంది పడుతున్న వారు ఈ యొక్క చలివేంద్ర కేంద్రం ఉపయోగించవలసిందిగా చెప్పడం జరిగింది. ఇలాగే ఇందులో పాల్గొన్న వారు గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా ప్రారంభోత్సవం చేయడం జరిగిందని తెలియజేశారు.
మనోజ్, కొంచెం ముందుకు రా.
మరి శేఖర్ చల్లగానే రారా అండగా తాతే చల్లపడిపోదు రాలు తాతే చల్లపడిపోద్ది. రమ్మను రారా రేయ్.
పెట్టేవేటి దంతు సలాడ్.
దాని ఉందా ఇసుకొచ్చి.